తొందరగానే వచ్చేస్తాయి.
అవును.
అదేమి ఆఫ్రికా ఖండమో లేకపోతే సిరియాను పాలస్తీనా కాదు కదా.
హ్మ్. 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 అవును.
అందులో అక్కడ మంచి స్ట్రాంగ్ అవతలోడు రెడ్డే ఉన్నాడు, ఇప్పుడు బీటెక్ రవి ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అక్కడ బలిజలు ఉన్నారు, రెడ్లు ఉన్నారు.
అవును. హ్మ్. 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 అవును.
కాబట్టి సంథింగ్ ఏదో వాళ్ళ పట్ల గౌరవము అభిమానము ఉంది.
హ్మ్.
లేదా అక్కడ చదువు తక్కువగా ఉండటం వలన ఏమన్నా వీళ్ళ కుటుంబం అయితే అభిమానిస్తున్నారేమో తెలియదు, అది మనకి దాన్ని జడ్జిమెంట్ ఇవ్వలేం.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడున్న పబ్లిక్ అయితే ఎలక్షన్లు వస్తే వీళ్ళనే అనుకుంటున్నారు.
హ్మ్.
పోటీకి ఇంకో మనిషి దొరకని పరిస్థితి ఆ రోజున.
అవును.
కాబట్టి ఆ టైంలో కేవీపీ రామచంద్రరావు సజెషన్ మేరకు వివేకానంద రెడ్డి.
హ్మ్.
వివేకానంద రెడ్డికి ఏంటి, రాజశేఖర రెడ్డి బతుకున్నంత వరకు అక్కడ హవాన్ తాను నడిచింది.
హ్మ్.
కాంగ్రెస్ ఏమో ఇంకా ఐదేళ్ళ అధికారంలో ఉంటుంది, ఇంకో నాలుగేళ్ల పాటు అప్పుడు.
హ్మ్.
ఇక్కడ jagan ఏమో మాట వింటలేదు, పోటీకి పెట్టించాడు వాళ్ళ అమ్మని, తను పోటీకి నుంచుని ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సందర్భంలో ఇక్కడ పార్టీకి లాయల్టీగా ఉంటే తర్వాత వీళ్ళు ఓడిపోతే, అలాగే తర్వాత నాలుగు అంటే ఆయన ఊహ ఏంటి వివేకానంద రెడ్డిది, కాంగ్రెస్ వలన మనం బతుకుతున్నాం అనేటువంటిది అతని ఉద్దేశం.
హ్మ్.
నేను అప్పుడు ఇంటర్వ్యూ కూడా చేశాను ఆ ఎలక్షన్స్ అప్పుడు, కడప ఎన్నికల టైంలో ఆయన ఇంటర్వ్యూ కూడా చేశాను.
హ్మ్.
అందుకని నాకు బాగా గుర్తు. నేను అడిగా అదే మొక్క, మీ సొంత సోదరుడు కదా, మీ సొంత వదిన గారి మీద ఎట్లా చేస్తున్నారు మీరు అంటే, మా కాంగ్రెస్ పార్టీ ఫుడ్ పెట్టింది, కాంగ్రెస్ లైఫ్ ఇచ్చింది, మేము కాంగ్రెస్ వల్ల ఎదిగాననేది నా ఉద్దేశము.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు కాదు మన వలన కాంగ్రెస్ పార్టీ ఎదిగిందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, నేను కాంగ్రెస్ వల్లనే పార్టీ ఎదిగిందని చూపెడదాం అనుకుంటున్నాను, లేదా కుటుంబం ఎదిగాం అని చూపెడదాం అనుకుంటున్నాను అన్నటువంటి అతను చెప్పిన మాట.
హ్మ్. హ్మ్.
ఆ రోజు వివేకానంద రెడ్డి గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన మాట, యమిని తరపున చేసినప్పుడు ఇంటర్వ్యూ.
హ్మ్. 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 అదే. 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 హ్మ్.
కాబట్టి ఆయన ఫీలింగ్ అది. అందుకోసం ఆయన ఇప్పుడు వివేకానంద రెడ్డి రేపు పొద్దున వాడితే మన దగ్గరకు వస్తాడులే అని కుటుంబం అనుకుంది, వీళ్ళు వాడితే కాంగ్రెస్ దగ్గరికి మనం తీసుకెళ్ళచ్చులే అని వివేకానంద రెడ్డి.
ఆ! హ్మ్.